నమస్కారం, merzaa television కి స్వాగతం. విజయ.
దీంట్లో అడిగారు కాబట్టి దాని మీద వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది తెలుగుదేశం పార్టీకి కొత్త కాదు. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపుగా ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని, ముగ్గురు ఎంపీల్ని కొనుగోలు చేయడం జరిగింది. ఆ రోజు నేరుగానే కొనుగోలు చేశాడు. ఆ రోజు డైరెక్ట్ సేల్ అంటే నేరుగా మీరు మా దగ్గరికి వస్తే ఇదిగో మీకు ఇన్ని కోట్లు మీకు ఇన్ని కోట్లు ఇస్తామని చెప్పి చెప్పి ఎమ్మెల్యేలు సంతలో పశువులు కొన్నట్టుగా కొన్నారు. ఎంపీలు ఒక ముగ్గురు ఎంపీల్ని కొనుగోలు చేశారు. ఆ రోజు మీ ఉద్దేశం ఏంది? ఆ రోజు కానీ ఈ రోజు కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని దెబ్బతీయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఎందుకు ఆలోచన చేశారు? ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతున్నారు, ఎంపీలు అందరూ వెళ్ళిపోతున్నారు, ఇంక ఈ పార్టీకి దిక్కు మొక్కు లేదనేటువంటి ఒక ప్రచారం తీసుకురావడానికి. అయితే ఆ రోజు ఏం జరిగింది? తర్వాత వచ్చినటువంటి ఎన్నికల్లో నీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయి, మూడు ఎంపీ సీట్లు వచ్చాయి, ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. అంటే దాదాపుగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తే నీ దగ్గర ఆ రోజు నూట ఎనిమిది మంది ఉంటే ఇంకొక ఇరవై మూడు మందిని నువ్వు కొనుగోలు చేస్తే నీకు వచ్చినటువంటి మొత్తం కలిపితే ఇరవై మూడు సీట్లు వచ్చాయి. కాబట్టి కొనుగోలు చేసినంత మాత్రాన్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని దెబ్బతీయలేరు. ఒకటి number one point. Number two point దగ్గరికి వచ్చేటప్పటికి ఈ రోజు మీరు మరలా కొనుగోలు మొదలుపెట్టారు. ఈరోజు ఇండైరెక్ట్ సేల్ అంటే ఏ విధంగా ఉంది? నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం నువ్వు ఎవరి చేత అయితే రాజీనామా చేస్తున్నావో వాళ్ళని నీ పార్టీలో చేర్చుకుంటున్నావో ఆ టికెట్ వాళ్ళకి ఇస్తావా? ఇవ్వాలి కదా. కొంతమందికి మాత్రం నేరుగా వాళ్ళతోనే బేరసారాలు పెట్టావు, మీరు రాజీనామా చేయండి, మరలా నా పార్టీలోకి రండి, నా పార్టీ ఈ రోజు నీకు అవసరం ఏముంది? దాదాపుగా ఇరవై ఒక్క మంది నీకు సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నారు, నీకు సంబంధించి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈరోజు ఈ పదకొండు మంది రాజ్యసభ సభ్యుల మీద నువ్వు ఎందుకు కన్నేసావు అంటే డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలా ఫెయిల్ అయింది. నేను చెప్పినట్టుగా అన్ని రంగాల్లో ఫెయిల్ అయింది. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదు, ప్రజల్లో ఒక వ్యతిరేకం ఉంది, దాని నుంచి ప్రజల దృష్టి మరల్చాలా. కాబట్టి నిన్నటిదాకా ఏమన్నాడంటే ఎవరి దగ్గర ఎవరిని తీసుకునేది లేదు, ఎవరిని కొనుక్కోలేదు. ఈ రోజు ఇండైరెక్ట్ సేల్ అంటే నీ ఎమ్మెల్సీ సీటు నువ్వు రిజైన్ చేయి, మా వాడు ఎవరికైనా ఇస్తాము అని ఆ సీటును కొనుక్కుంటున్నారు. ఎప్పుడన్నా జరిగిందా జిల్లా చరిత్ర, రాష్ట్ర చరిత్రలో? అంటే మీకు అర్థమైందో లేదో మరలా వివరంగా చెప్తా. ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేయడానికి ఎమ్మెల్సీకి ఇంత, ఎమ్మెల్సీ రాజీనామా చేసి ఇంటికి పోతే ఆ సీటు ఎవరికి? వేరే వాడు ఎవడైనా కొనుక్కోవచ్చు ఆ సీటు. నువ్వు రాజీనామా చేయి అంటే ఉద్యోగం, ఆ ఉద్యోగం కొనుక్కున్నట్టు. నువ్వు రాజీనామా చేయి, నాకు ఇస్తాడు ఆ సీటు చంద్రబాబు, కాబట్టి ఇదిగో నీకు ఎంత ఇస్తా. వాళ్ళేంది, సరే నాకు ఇంత ఇచ్చేయ్యా, నేను బయటకు వెళ్ళిపోతాను, ఆ ఉద్యోగం నువ్వు తీసుకో. ఎంత నీచమైనటువంటి రాజకీయాలు. ఎంతమందికి నువ్వు తిరిగిస్తాననేటువంటి ధైర్యంగా చెప్పు. నీ దగ్గరికి వచ్చారు, రాజీనామా చేసి వాళ్ళని నువ్వు కొనసాగిస్తావా, మరలా వాళ్ళకి అవకాశం ఇస్తావా, ఇతరులకు అవకాశం ఇస్తావా? ఇది ఇండైరెక్ట్ సేల్ కదా.
కాకపోతే ఈరోజు మీరు నేను అంటున్న ఒకటే మాట చెప్తున్నాం, చాలా మంది నాయకులకు ప్రాధాన్యత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు వెళ్ళిపోతారు, తల్లిపాలు దాగి రొమ్ము గుద్దేటువంటి వాళ్ళు ఉండవచ్చు. ఎక్కడెక్కడ వరకు తీసుకొచ్చి పాప వాళ్ళ మీద పాపం వీళ్ళైతే అన్ని వర్గాలకి ప్రాధాన్యతనివ్వాలి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి దాంట్లో ఉండాలి అని చెప్పి చెప్పి అనామకులైనటువంటి వ్యక్తులు కూడా కొంతమందికి అవకాశాలు ఇచ్చాడు. పాపం చాలా మంది బాధపడ్డారు. పార్టీలో బలంగా పనిచేసేటువంటి వాళ్ళకి కాకుండా, బలమైనటువంటి వర్గాలకు కాకుండా ఇటువంటి వర్గాలకు ఇచ్చారని బాధపడ్డా సరే, లేదు సోషల్ ఇంజనీరింగ్ కూడా అంతా ఈ సమాజంలో అన్ని కలిపి ఉండాలి, సామాజిక న్యాయం జరగాలనేటువంటి ఆలోచనతో ఇచ్చాడు. ఎవరిని కించపరిచినటువంటి సందర్భాలు లేవు, అందరినీ గౌరవప్రదంగా చూశాడు. ఈ రోజు ఏం ఆశించి వీళ్ళు వెళుతున్నారు అంటే స్వలాభం, ఏదైనా వ్యాపారాలకు సంబంధించినటువంటి లావాదేవీలు కావచ్చు, కేంద్రంలో ఎన్డీఏ ఉంది కాబట్టి మనం ఇక్కడి నుంచి వెళ్తే మన పనులన్నీ జరుగుతాయనేటువంటి దుర్మార్గమైనటువంటి దురాశమైనటువంటి ఆలోచన తప్ప, నీకు ఆ అవకాశం కల్పించినటువంటి వ్యక్తి ఎవరు? నువ్వు ఈ రోజు ఆ స్థానంలో నిన్ను కూర్చోబెట్టినటువంటి వ్యక్తి, ఆ స్థాయికి నిన్ను ఎదు ఎదగడానికి నీకు కారకుడైనటువంటి వ్యక్తి, దాన్ని మరిచిపోయి మూలాలను విస్మరించి ఈరోజు తల్లిపాలదాలి రొమ్ము గుద్దినటువంటి విధంగా నాకు అధికారం వచ్చింది, నేను ఈరోజు రాజ్యసభ సభ్యుడిని, నేను శాసన మండలి సభ్యుడిని, కాబట్టి నా ఇష్టారీతిగా వ్యవహరిస్తానంటే అటువంటి వ్యక్తుల్ని ఎవరిని ప్రజలు క్షమించరు. అందుకనే గతంలో ఎవరైతే అమ్ముడు పోయారో వాళ్ళు చాలా మంది కాలగర్భంలో కలిసిపోయారు రాజకీయంగా. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏవో ఒకరో ఇద్దరో పోయినంత మాత్రాన్ని, రాజ్యసభ సభ్యులు శాసన మండలి సభ్యుల్ని చంద్రబాబు నాయుడు కొనుగోలు చేసినంత మాత్రాన్ని వచ్చేటువంటి నష్టం ఏమీ ఉండదు.